కాలం ఎంత విచిత్రం. ఒక్కొక్కసారి చిన్న చిన్న తప్పిదాలే చేస్తాం, కానీ దానికి ఫలితం జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. ఐదేళ్లగా పృథ్వీ జీవితం బోర్లా పడిపోయింది. పంతొమ్మిదేళ్ల వయసులోనే తన లేత చిగురు జీవితం అధోగతి పాలయ్యిందనే చెప్పాలి. ఒక్కగాన ఒక కొడుకు జీవితం ఇలా ఎందుకు జరిగిందో తెలియని తన తండ్రికి మతిపోయిన వాడిలాగా అయిపోయింది పరిస్థితి. పృథ్వీ తండ్రి ఒక పూల కొట్టులో పనిచేస్తూ ఆ వచ్చే డబ్బుతోనే పృథ్వీకి మందులు కొంటూ మిగిలిన చాలీ చాలని డబ్బులతో బ్రతుకును ముందుకు లాక్కుంటూ వెళ్తున్నారు. మరి పృథ్వీ పరిస్థితి ఎందుకు ఇలా జరిగింది? అసలు తన జీవితం మలుపు తిరగడానికి, ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏమై ఉంటుందో పృథ్వీని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్కారం. సోనాడండి.
సోమనాయుడు. నాన్న మీ పేరు?
పృథ్వీ.
పృథ్వీరాజ్. మీరేం చేస్తుంటారు?
పూలు కొట్టు దగ్గర పని చేస్తున్నామ్మా, కూలి పని చేస్తున్నాను.
మీరు పూల కొట్టులో పని చేస్తున్నారా? మీది కాదా షాపు?
షాప్ మాది కదమ్మా.
ఎంత ఇస్తారు రోజుకి?
రోజుకి మూడు వందలు ఇస్తారు, ఒకసారి మూడు యాభై ఇస్తారమ్మా.
పువ్వులు కొడతారా మీరు? పృథ్వీకి ఏమైంది?
యాక్సిడెంట్ అయిందమ్మా, ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయిందమ్మా.
ఎన్నేళ్ళ క్రితం అండి? ఐదేళ్ళు అయిందా? సరే పృథ్వీ, మీకు యాక్సిడెంట్ ఎలా అయింది?
ఆటో ఫంక్షన్‌కి వెళ్తున్నాము.
ఎవరెవరు?
నేను మా ఫ్రెండ్స్ అందరం కలిపి.
ఆహా,
ఆటో అనుకోకుండా లోయలోకి పడిపోయింది.
లోయలో పడిపోయిందా? మీరు ఆటోలో ఉన్నారా?
హ్మ్. ఆ! ఆటోలో ఉన్నాను.
ఓకే, మీరు సెల్ఫ్ డ్రైవింగ్తో యాక్సిడెంట్?
అహా! లేదు.
ఓకే, ఆటోలో ప్రాబ్లమా?
ఆటో.
ఆటోలో ఎంతమంది ఉన్నారు?
హ్మ్. నైన్ మెంబర్స్ ఇక్కడ.
నైన్ మెంబర్స్ బాగానే ఉన్నారా? నైన్ మెంబర్స్కి ఏదైనా ప్రాబ్లం అయిందా?
అంటే నాతో పాటు ఒక అబ్బాయికి లెగ్ ఫ్రాక్చర్ అయింది. Right leg. ఇంకోళ్ళకి ఆస్తమాలాగా రావడం వల్ల అదే నాతో పాటు అంబులెన్స్‌లోనే వచ్చాడు ఆ అబ్బాయి కూడాను. ఛాతీకి హ్యాండిల్ తగిలేసి. నాతో పాటు అంబులెన్స్‌లో వచ్చారు వాళ్ళు.
అయితే ఆటోలో ఉన్న వాళ్ళందరికీ దెబ్బలు తగిలాయా?
అహా! ఆ! కొందరికి అక్కడక్కడ స్టిచెస్ పడ్డాయి. కొందరికి భుజం మీద దెబ్బ తగిలింది. మామూలుగా మే నాకు, నాకు ఇంకో అబ్బాయికి తగిలింది.
సివియర్గా అయితే మీకు ఒక్కరికి ఇలా జరిగింది.
ఆ అబ్బాయి నార్మల్‌గా నడుస్తున్నారు ఇప్పుడు పర్లేదు. నాకొక్కడికే ఇప్పుడు సీరియస్‌గా ఇలాగుండిపోయింది.
మీరు ఒక్కరే ఐదేళ్ల నుండి మంచం మీద ఇలాగే ఉండిపోయారా?
ఇలాగే హ్మ్.
అప్పటికి మీకు ఏజ్ ఎంత?
హ్మ్. నైన్టీన్.
నైన్టీన్ ఇయర్స్, మంచి టీనేజ్ వయసు అది. అంటే మీరు ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళే పొజిషన్లో ఉన్నారా?
లేదు మేడం. నేను లెగలేకపోయాను. మంచం మీద అలాగా స్ట్రెచర్ మీద తీసుకెళ్లారు నన్ను. ఆ!
యాక్సిడెంట్ అయిన ఎంతసేపటికి మీరు హాస్పిటల్కి వెళ్ళారు?
వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము. జీపు లోకల్స్ జీప్స్ ఉంటారు కదా! వాళ్ళతో తీసుకువెళ్లారు జీప్స్‌లో వేసుకొని. అంబులెన్స్ అయితే రాలేదు. లేట్‌గా వచ్చింది. హాస్పిటల్‌కి వెళ్ళేంత ఫస్ట్ ఎయిడ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి వైజాగ్ తీసుకెళ్ళారు నన్ను. పాడేరు నుంచి.
పాడేరులో జరిగిందా?
ఆ! పాడేరు దగ్గరలో.
అప్పుడు మీరు పాడేరులో ఉండేవారా?
అహా! లేదు. ఇక్కడి నుంచి పాడేరుకి దగ్గరలో ఉన్న ఊరికి ఫంక్షన్‌కి వెళ్తున్నాం.
అది కార్యంకి వెళ్ళారండి. అది మామూలు పెళ్ళి కాదు, సౌండ్ ఫంక్షన్ కాదు, కార్యం అనమాట అది.
కార్యం అంటే ఎవరిదైనా?
హ్మ్.
అదే అదే
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు అలాంటి కార్యానికి?
మేము పంపించట్లేదండి, మేము వద్దని ఆల్రెడీగానే వద్దని మేమే కాదు చాలామంది చెప్పారు, అలా అట్లా వెళ్ళకూడదు, ఎన్ని వయసు చిన్నది కదా వెళ్ళొద్దని చెప్పారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ వెళ్తున్న నుంచి వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్ అందరు వెళ్తున్నారని వెళ్ళారా? ఎందుకు అక్కడ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఏదైనా జరిగిందా, లేదా మీ బంధువులదా ఆ కార్యం?
వాళ్ళే మా ఫ్రెండ్స్.
మా బంధువులు కాదండి.
ఓహో, ఫ్రెండ్స్తో పాటు తిని వెళ్ళాడా? అందరికంటే ఎక్కువ దెబ్బలు తినకే తగిలాయి.
నిజమే వస్తుంది. అది కూడా పూల షాప్ ఉంది కన్నా పెద్ద అబ్బాయి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళారు వైజాగ్. కేతిలో ఉన్నారు ఆల్రెడీ కన్నా.
మరి ఒక్కడే కొడుకా మీకు?
ఒకడే.
మరి ఐదేళ్ళ నుంచి ఎలా నెట్టుకొని వస్తున్నారు? ఆటో అయినా కానీ మరి ఎవరైనా డబ్బులు ఏమైనా ఇవ్వడం జరిగిందా?
అంటే ఒక అబ్బాయి కొద్దిగా అంటే ఆపరేషన్ అక్కడ కేజీలు అయిపోయిందండి. పదిహేను రోజుల తర్వాత చేశారు ఆపరేషన్ కేజీలో. చేసిన తర్వాత విజయనగరంలో వీళ్ళ అక్క వాళ్ళ కొడుకులు ఉన్నారు విజయనగరంలో, అక్కడ తీసుకెళ్ళిపోయాం.
ఆహా.
అంటే దీనికి సర్జరీ చేయాలి కదా రోజుకి, డ్రెస్సింగ్ గట్రా అనేసి అక్కడ తీసుకుని వెళ్ళి విజయనగరం. అక్కడ తీసుకెళ్ళిపోయిన తర్వాత మా నర్సు మేడంతో మాట్లాడారు ఇలాగ అనేసి.
యాక్సిడెంట్ అయిన తర్వాత ఏమైందని చెప్పారు డాక్టర్లు?
ఫ్రాక్చర్ అయింది.
దేనికి ఫ్రాక్చర్ అయిందని?
డి ట్వెల్వ్‌కి అంటే కరెక్ట్‌గా తెలీదు కానీ ఫ్రాక్చర్ అయింది. ఒక పక్క ఫ్రాక్చర్ అయింది మేడం నాకు. అంటే నాన్నకి బయటికి పక్కకు తీసుకెళ్ళి చెప్పారు. నాన్న కంగారు పడంగానే డాక్టర్‌ని నేనే అడిగాను. ఏటైంది డాక్టర్ అని అడిగితే ఇలా ఫ్రాక్చర్ అయింది ఒక పక్కకని చెప్పారు. ఫిజియోథెరపీ చేయించుకోవాలి అంటే ఫిజియోథెరపీకి అప్పట్లో హాస్పిటల్‌కి నెల్లిమర్ల వెళ్ళిపోయాం మేడం. ఇంటికి వెళ్ళిన తర్వాత నెల్లిమర్లకి వెళ్ళిపోయాం. వాళ్ళు ఏంటన్నారంటే ఈలోపు బెడ్ సోర్ వచ్చింది నాకు. అది తగ్గడానికి చాలా టైం పట్టేసింది. ఈలోపు కరోనా రావడంతో ఇంట్లో ఉండిపోయాను. బెడ్ సోర్ తగ్గడానికి సంవత్సరంన్నర పడ్డది నాకు బాగా. అంటే అమౌంట్ లేక ఆగిపోయాను.
అప్పట్లో ఫిజియోథెరపీ చేస్తే మీకు నడుస్తానని చెప్పారు.
నడుస్తా అని చెప్పారు. అంటే కూర్చోబెట్టడం గట్రా కూర్చున్నాను కూడాను.
కూర్చుండేవారా మీరు అప్పట్లో?
ఒక నెల చేయిస్తూ కూర్చున్నాను.
ఆహా.
ఆ తర్వాత కరోనా వచ్చింది వెంటనే. మళ్ళీ బెడ్ సోరు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
మీ అబ్బాయికి ఇప్పుడు మందులు ఇవన్నీ ఎలా వస్తున్నాయి? డైలీ మందులు వాడాలా, ఏం అక్కర్లేదా?
యూరిన్ బ్యాగులు పైపులు ఇక అయిపోతే మందులు కొంటున్నాను నేను.
ఎంత అవుతాయి నెలకలా?
మ్యాక్సిమం టూ థౌజండ్ దగ్గర అవుతుంటాయి మేడం ఒక్కోసారి.
యాక్సిడెంట్ అయినా కొద్ది రోజులకే డబ్బులు గట్ట ఉండుంటే మీరు ఫిజియోథెరపీ చేసుంటే
అంటే చేంజ్ ఫ్రెండ్స్ అప్పటికే ఫండ్ రైజ్ చేశారు మేడం. వాళ్ళే చేయించారు. ఈలోపు కరోనా రావడం వల్ల మొత్తం అయిపోయింది.
అదే అంటున్నాను, అదే ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి ఉంటే మీరు నడిచేసి ఉండేవారు.
అంటే తెలీదు మేడం. కూర్చోవడం, నా నడ్డానికి అట్లీస్ట్ ట్రై చేసేవాడిని.
అట్లీస్ట్ ఎక్కువ బరువు పనులు కాకుండా మీ పనులు మీరు చేసుకుండేవారేమో.
నా అంతటి నేను చేసుకునేవాడిని.
ఇవన్నీ లేచి కూర్చున్నాడు తాడు పట్టుకుని దాన్ని పెట్టారనమాట.
తాడు పట్టుకొని లేస్తుండేవాడిని.
ఆహా, లేచి కూర్చుండేవారా?
అప్పట్లో కూర్చునేవాడిని. తర్వాత మళ్ళీ చిన్న బెడ్ సోరు రగులుతుండడం వల్ల డా డాక్టర్ వద్దని చెప్పేసారు. కొన్ని రోజులు ఆపేయమంటే పూర్తిగా ఆపేసాను ఇప్పుడు కొంచెం.
మీరు ఉన్నంత వరకు పర్వాలేదు మీ అబ్బాయికి, మరి తర్వాత పరిస్థితి?
మరి అదే ఇప్పుడు అర్థం కాలేదు మేడం.
మీ అబ్బాయి బాగుంటే మిమ్మల్ని బాగా చూసుకునేవాడా? ఉద్యోగం అది చేసి మిమ్మల్ని బాగా చూసుకునేవాడా?
తను కూర్చుంటే చాలమ్మా, నించొని తన పని తను చేసుకుంటే అదే చాలు. ఉద్యోగం అక్కర్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఆడ ఆరోగ్యం బాగుంటే మాకు కడుపు నిండినట్టే.
పంతొమ్మిదేళ్ల వరకు చలాకీగా ఉండే అబ్బాయివి సడన్గా లైఫ్ ఇలా టర్న్ అయిపోయింది కదా, నీకు ఏ రోజు బాధ అనిపించలేదా?
ఏం లేదు మేడం, అందరూ బయట ఉంటారు, నేను ఒక్కడిని ఇంట్లో ఉంటాను. ఇబ్బంది పడుతుంటా, ఎవరికి చెప్పుకోలేక కామ్గా ఉండడం తప్ప ఏడ్చిన రోజులు అయిపోయాయి. హాస్పిటల్లో ఏడిసాను మేడం చాలా. ఆ తర్వాత నుంచి అలవాటు అయిపోయింది. ఏడిచినా ఉపయోగం లేదని ఊరుకుండిపోయాను. ఇంకా డాక్టర్కి కూడా హ్యాండ్ ఓవర్ చేసేసాను నా బాడీ. ఆయన ఎలా పడితే అలా నొక్కడం, అంటే ఫిజియోథెరపీ అంటే నొక్కుతుంటారు కదా, చాలా గట్టిగా నొక్కుతుంటారు, తెలుస్తుండే కానీ నా కామ్గా ఉండేవాడిని, ఏడడం గట్రా చేసేవాడిని కాదు. నా పక్కన ఉన్న వాళ్ళు అయితే అందరూ ఏడుస్తుండేవారు.
మీ అబ్బాయిని ఇలా చూసి మనసు బాధ అనిపిస్తుందా, లేకపోతే అలవాటు అయిపోయిందా?
బాధ అనిపిస్తుంది మరి ఏం చేస్తాం మరి. చేతికన్నా కొడుకు ఇలా అయిపోయాడంటే బాధపడుతున్నాను ఇంకేం కదా మేడం గారు. పోనీ తను తను ఏదో ఆడు కాలు మీద ఏదో చేసుకుంటాడు అనేసి మేము ఎంతో తృప్తి పడ్డాం. మాకు ఎలాగోలాగా పర్లేదు, ఆడి కష్టం ఏదో ఒకటి చాలనేసి మీదే ఇలా వద్దనేసి మేము ఎప్పుడు అనుకోలేదు.
అలా అవుతుందని ఫ్యూచర్ని ఎవరు మనం డిజైన్ చేసుకోలేము. ఇప్పుడు ఫిజియోథెరపీ చేస్తే అవ్వదా?
అవుతుంది మేడం.
మరి ఎందుకు మీరు ఆ ప్రయత్నం చేయటం లేదు?
అంటే నేను సెలవులు వచ్చాను మేడం, బె బెడ్ సోర్ మళ్ళీ వచ్చింది, తగ్గుతుంది. తగ్గిన తర్వాత మళ్ళీ నేను ఆలోచించుకొని ఇంట్లో మాట్లాడి వెళ్ళాలి.
ఐదేళ్ల నుంచి అసలు ప్రయత్నం ఎందుకు ఆపారు మీరు? ఎవరో ఒకరు రావటం ఏదో ఒకటైనా చేయటం చేస్తున్నారు కదా.
అంత లేదు మేడం. మామూలు నెలకి సరిపడేటట్టుగా ఇంటికి సరుకులు ఇవ్వడం అలాంటివి తప్ప పెద్దగా.
ఫిజియోథెరపీ నెలకి ఎంత అవుతుంది?
మినిమం అప్పట్లోనే ఎయిటీ ఎయిటీన్ థౌసండ్ అయ్యేది మేడం.
ఎయిటీన్ థౌజండ్ అంటే నెలకి?
అంటే ట్వంటీ వన్ ట్వంటీ వన్కి ముందు అయ్యేది. తర్వాత ఇప్పుడు ఎంత ఉందో తెలియదు నాకు. ఇంటికి వచ్చి చేస్తేనే ఒక రోజుకి ఐదు వందలు ఏడు వందలు తీసుకుంటున్నారు. అంత అంతకుమించి పెట్టలేక మేమే నా అంతటి నేనే కాళ్ళు పెంచుకోవడం అవి చేసుకుంటున్నాను తప్ప ఇంకేం చేయట్లేదు.
అమ్మ మీకు రేషన్ అది ముగ్గురికి వస్తుంది కదా?
వస్తుంది వస్తుంది.
గవర్నమెంట్ తరపున వస్తుంది.
అవును, మీకు పెన్షన్ వస్తుంది కదా?
వస్తుంది మేడం. కాకపోతే ఫస్ట్లో స్టార్టింగ్లో టెన్ థౌసండ్ వచ్చాయి మేడం. తర్వాత త్రీ థౌజండ్కి పెట్టారు. ఎందుకు కట్ చేశారో తెలియదు. నేను ఎలిజిబుల్ మళ్ళీ eighty one eighty one thousand eighty one percentage వచ్చింది.
అవును,
పెన్షన్ తీసి త్రీ థౌజండ్ ఇస్తాం, కావాలంటే తీసుకోండి, లేదంటే లేదన్న.
లేదంటే అది కూడా వదిలేమన్నారా?
నేను అన్నాను, నేను తినడానికి అడగట్లేదు కదా, నాకు వద్దులేండి అనేసి ఆపించేసాను.
అది కూడా వద్దన్నారా?
తర్వాత మొన్న వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చారు వద్దని అంటే, ఆయన పెట్టిన తర్వాత కూడా కాగితాలు పెట్టారు, అన్నీ అయ్యాయి. కానీ సంతకాలు సో సూపరింటెండెంట్ మొత్తం ముగ్గురు నలుగురు డాక్టర్స్ పెట్టిన తర్వాత సైన్లు సంతకాలు అన్నీ అయిపోయి కాగితాలు కూడా పట్టుకొస్తాం. మే నెలలో పెట్టాం, ఈ నెల రావాలి, రావట్లేదు అయినా.
అట్లీస్ట్ ఆ డబ్బులు వచ్చి ఉంటే మీరు ఫిజియోథెరపీకి ఏదైనా ట్రై చేసి ఉండేవారేమో కదా.
త్రీ మంత్స్ వస్తే ఫోర్త్ మంత్ నుంచి రన్నింగ్ ఒక ఒక డైరెక్ట్గా అవుతుండేది. అది తీసేశారు గవర్నమెంట్, ఎందుకు తీసారో మాకు తెలియదు ఇప్పుడు వచ్చి.
కంప్లీట్గా మీకు ఒక అమౌంట్ అనేది వచ్చి ఉంటే
వస్తే ఇన్కమ్ ఇన్కమ్ లాగా ఉండేది మేడం అది.
ఒక ఆప్షన్ అయితే ఉంది, మీరు లేచి కూర్చుంటారు అన్నది అయితే మీకు ఉంది.
నాకు
ఫిజియోథెరపీ కంటిన్యూ చేయించుకోకపోవడం వల్ల ఇలా బెడ్ రీడ్ అయిపోయారు కంప్లీట్గా.
అంతే అంతే.
సరే, నేను రేషన్ ఇస్తాను, తీసుకోండి. బాబుకి రేషన్ అండి. ఇకమ్మ రైసు ఇవి ఇరవై ఐదు కిలోలు, ఇదంతా రేషను, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి ఇందులో. ఇగోండి బాబుకి లుంగీ టవల్స్ అన్నీ ఇందులో ఉంటాయి.
ఓకే ఓకే మేడం.
అమ్మా మీకు చీర, చీర లంగా జాకెట్ తీసుకోండి. సరే, ఐదేళ్ళ తర్వాత చివరి ప్రయత్నం ఇంకొకసారి చేయండి. ఈ నెల ఈ డబ్బులు పట్టుకొని వెళ్ళి ఈ డబ్బులు డ్రా చేసుకున్న తర్వాత ఫిజియోథెరపీ డబ్బులు వచ్చిన నెక్స్ట్ డేకి మీరు ప్రయత్నం చేయండి. మీ పనులు ఏవైతే ఉన్నాయో కొద్ది రోజులు అవి పక్కన పెట్టేయండి. హాస్పిటల్కి పద్దెనిమిది వేలు ఎంత అవుతాయన్నారు కదా, నేను తనకి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్కి ఇస్తున్నాను ఇరవై ఐదు వేలండి. ప్రయత్నం చేయండి, నెల రోజులు కంటిన్యూ చేయండి ఒకసారి.
అలాగే.
ఎందుకంటే తనకి ఇప్పుడు ఇరవై మూడేళ్ళు, ఆల్రెడీ ఐదేళ్ళు నా మంచం పైన నరకం చూసుంటాడు. మీకు ప్రతిసారి చెప్తే మీరు ఎక్కడ బాధపడతారని కూడా చెప్పకున్నా కూడా ఏడ్చి ఏడ్చి ఆ అబ్బాయి అలసిపోయి ఉంటాడేమో. చిన్న వయసు కదా, తనకి ఎన్నో కళ్ళు ఉంటాయి జీవితం పైన.
అవును మేడం.
పెద్ద పెద్ద జాబులు ఉద్యోగాలు చేయకపోయినా అట్లీస్ట్ తన పని తాను లేచి కూర్చోవడం, వెళ్ళటం, వాష్రూమ్ చూసుకోవటం, ఇలా తన పని తాను చేసుకున్నా చాలు. సో పృథ్వీరాజ్ పరిస్థితి చూస్తే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇరవై మూడేళ్ళ వయసు, దానికంటే ముందు ఐదేళ్ళు మంచం మీదే ఉండి ఎంత నరకం చూసుంటాడో మనం ఊహించుకోగలం. మనకు ఎప్పుడైనా జ్వరం వస్తే రెండు రోజులు మూడు రోజులు మంచం మీద పడుకొని రూమ్లో నుంచి బయటికి రాకుండా ఉంటేనే మనకు చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఐదేళ్లుగా ప్రపంచం ఏంటో తెలియకుండానే మంచానికే అంకితం అయిపోయాడు పృథ్వీ. మరి ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. కన్న కొడుకు అలా మంచం మీద పడి ఉంటే తల్లిదండ్రులు అలా చూసుకుంటూ లోపల లోపల వాళ్ళు ఎంత ఆవేదన పడతారనేది మనం ప్రతి ఒక్కరూ ఊహించగలం. ఈ కష్టాన్ని ఎవరు తప్పించలేం కూడా. ఆర్థికంగా పరిస్థితి బాగాలేక చేసేదేం లేక ఇలా వదిలేశారనమాట.
సరే చూద్దామండి. నేను ఇచ్చిన ఈ ఇరవై ఐదు వేల రూపాయలతో కనీస ట్రీట్మెంట్ అనేది ఎప్పటి నుంచైనా స్టార్ట్ చేస్తే నెక్స్ట్ మంత్ నుంచి ఆ నెక్స్ట్ మంత్ నుంచి పృథ్వీ లేచి తన పనులు తను చేసుకుంటాడేమో ఒక చిన్న చిరు ఆశతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. మరి పృథ్వీ తొందరగా కోలుకోవాలని, తన ఆరోగ్యం కుదుటపడాలని మనం అందరం ఆశిద్దాము. ఆ తల్లిదండ్రులు కూడా ఆ బాధ అనేది మనం తను లేచి కూర్చుంటే ఆ బాధ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, కొంచెం తృప్తిగా ఉంటారు వాళ్ళ మనసు కూడా. సో ఆ చిన్న చిరు ప్రయత్నం కోసమే నా ఈ ప్రయత్నాలు, ఈ ప్రయాణాలు అన్నమాట. పృథ్వీ నువ్వు తొందరగా కోలుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం నాన్న. పృథ్వీ, నేను చిన్న ఆశతో నీకైతే ఈ డబ్బులు అందించాను. మరి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నీ అంతట నువ్వు చక్కగా ఫ్రెండ్స్తో సినిమా చూసి సంతోషంగా నువ్వు మళ్ళీ ఇంటికి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. అంటే నువ్వు ఇక్కడి నుంచి లైఫ్ నీకు హ్యాపీగా ఉండాలని ఒక ఆశతో ఇలా మాట్లాడుతున్నాను. సరే, నువ్వు కోలుకుంటావని కోరుకుంటున్నాను నాన్న. నేను వెళ్ళొస్తాను. Thank you.